హాయ్ నమస్తే, welcome to my channel cinemalahari. ఈ పండక్కి 3 సినిమాలు రిలీజ్ అయ్యాయండి. ఒకటి నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి డాకు మహారాజ్, అండ్ రామ్ చరణ్ గారు నటించినటువంటి game changer, and victory Venkatesh గారు నటించినటువంటి సంక్రాంతికి వస్తున్నాం. సో నేను డాకు మహారాజ్ రివ్యూ చెప్పాను and game changer movie review కూడా చెప్పేసి మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ sankranthiki vastunam ఈ మూవీకి అయితే నేను వెళ్ళలేదు, ఇప్పుడే రీసెంట్గా సినిమా అయితే చూశాను. Sorry for the late review అనమాట. సో ఏదేమైనప్పటికీ మన రివ్యూ కూడా మీరు ఒకసారి చూసేయండి. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి నిన్నే నేను సినిమా చూసి వచ్చాను. సో నిన్న కూడా నేను రివ్యూ అవ్వలేదు, ఈ రోజు అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. అనిల్ రావిపూడి గారి సినిమాలు అంటే నాకు బేసిక్గా ఎక్స్పెక్టేషన్స్ ఏముండవు. ఆయన తీసినటువంటి 8 సినిమాల్లో అడపా దడప నాకు 2-3 సినిమాలు అయితే ఇష్టం అనమాట. ఓకే, చూడదగ్గ సినిమాలు అనమాట. అందులో సుప్రీం ఒకటి, పటాస్ ఒకటి, భగవంత్ కేసరి ఓకే. మిగతా సినిమాలు నన్ను ఎంటర్టైన్మెంట్ చేసేంత విధంగా అయితే ఉండదు. అతను ఫన్ అంటాడు, ఇదంటాడు తెలియదేమో కానీ సో నాకు అంతగా ఉండదు. అతను సినిమాలకి వెళ్తే బలవంతంగా నవ్వాల్సి వస్తుంది తప్ప, ఆర్టిఫిషియల్గా నవ్వడమే తప్ప నేను కామెడీ ఫీల్ అంత సీన్స్ ఏమీ లేవని నా అభిప్రాయం. అందుకే సినిమాను కూడా స్కిప్ చేశాను. కానీ నిన్న చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించిందండి. చెప్పే ముందు ఫస్ట్ ఈ సినిమాలు నటించినటువంటి victory venkatesh గారు, అతని సినిమాలు ఏది వచ్చినా కానీ ఫ్లాప్ టాక్ అయితే సంపాదించుకుంటున్నాయి. లాస్ట్ ఇయర్ పండక్కి సైంధవ్ అనే సినిమాతో అయితే వచ్చాడు. సో ఇప్పుడు సంక్రాంతికి వచ్చింది హిట్టా కాదనేది కూడా లాస్ట్లో నేను చెప్తాను. అండ్ victory venkatesh గారి యాక్టింగ్ పరంగా కానీ ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా బాగా యాక్ట్ చేశాడు. అండ్ ఆయన గ్లామర్ని అంత ఏజ్లో కూడా 60 అబోవ్ ఉంటాయి ఆయన ఏజ్. సో ఆ ఏజ్లో కూడా ఆ గ్లామర్ మెయింటైన్ చేయడం అండ్ అక్కడక్కడ పోలీస్ క్యారెక్టర్లో అతను ఘర్షణ లుక్ అయితే నాకైతే అనిపించింది. వెంకటేష్ గారు అంటే ఆయన నుంచి మనకి ఫన్ ఉండాలి అండ్ సెంటిమెంట్ ఉండాలి, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఆ విధంగా అతను క్యారెక్టరైజేషన్ కానీ అతని క్యారెక్టర్ కానీ చాలా అద్భుతంగా అయితే ఉంది. అండ్ హీరోయిన్గా నటించినటువంటి meenakshi chowdary కానీ iswarya rajesh కానీ వీళ్ళు కూడా కరెక్ట్గా సెట్ అయ్యారండి హీరోయిన్గా. సో వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ ఘర్షణ కానీ వాళ్ళ మధ్య వచ్చినటువంటి కొన్ని సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి కథ విషయానికి నేను అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పటికే చాలా మంది ఈ సినిమా చూసి ఉంటారు. ఇక ఈ సినిమాలో సాంగ్ పాడినటువంటి గోదావరి గట్టు మీద ఈ సాంగ్ పాడినటువంటి రమణ్ గోగుల వండర్ఫుల్ వాయిస్ అనమాట. చాలా బాగా అద్భుతంగా ఉంటుంది ఆ సాంగ్. ఆ కొరియోగ్రఫీ కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమాకి సాంగ్స్ అందించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ అయితే ఎరగొట్టాడు భయ్య. ఒక్కటని సాంగ్ కదా, అన్ని సాంగ్స్ బాగున్నాయి, అన్ని సాంగ్స్ కొరియోగ్రఫీ బాగుంది. బ్లాక్ బస్టర్ పొంగుల సాంగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ బేస్ కానీ ఆ బీజిఎం కానీ చాలా బాగుంటుంది. ఇక డైరెక్టర్ బై అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి గారి లేటెస్ట్ ఒక ఈవెంట్ లో అతను మాట్లాడిన మాటలు విన్నాను. సో సినిమా అంటే నాకు ఈ స్క్రీన్ ప్లే ఎలా ఉండాలి, కథ ఎలా ఉండాలి, నాకు అదంతా కాదు, నేను ఎంటర్టైన్మెంట్ చేయగలనా లేదా, నాకు ఎటువంటి ఏమీ నాకు తెలియదు సినిమా పరంగా, నేను ప్రేక్షకులను కూర్చోబెట్టి ఎంటర్టైన్మెంట్ చేశానా లేదా అని ఒక మాట అయితే చెప్పాడు. ఆయన మాట్లాడిన మాత్రం ఖచ్చితంగా వాస్తవమే. ఆ విధంగా చూసుకుంటే సినిమా అంతా చూసిన తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే అక్కడక్కడ క్రింజ్ మూమెంట్స్ చాలా ఉన్నప్పటికీ నాకు ఈ సీన్లు ఎందుకు పెట్టారా అని తలకాయ పోటు వచ్చినప్పటికీ ఓవరాల్గా పండక్కి జనాలందరూ వెళ్ళి మొత్తం ఫ్యామిలీస్తో వెళ్ళి చూసి నవ్వుకుని ఆ నవ్వు కోసం అండ్ ఆ ఎంటర్టైన్మెంట్ కోసం ఆ నవ్వడం కోసం సో అందరూ బాగా చక్కగా కూర్చుని హ్యాపీగా ఉండడం కోసం చూసినటువంటి సినిమా ఏదైనా ఉందంటే sankranthiki vastunam అనే సినిమా. క్రింజ్ మూమెంట్స్ మనకు అర్థం కాని సీన్స్ ఎందుకురా ఈ ఇల్లాజికల్ సీన్స్ పెట్టాడు అని మనకు బోర్ కొట్టించినప్పటికీ ఓవరాల్గా సినిమా అంతా చాలా బాగుంది. అండ్ సంక్రాంతికి డాకు మహారాజ్ ఎంత బాగుందో గేమ్ చేంజర్ కూడా ఓకే బాగానే ఉంది. అండ్ ఈ సినిమా అయితే దాని మీద బెటర్ దాన్ మనం నవ్వడానికి ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి చాలా అద్భుతంగా అయితే ఉంది. దీనికి గల మెయిన్ రీజన్ victory venkatesh గారు కాదండి, ఈ సినిమాలో నటించినటువంటి బుల్రాజ్ క్యారెక్టర్. bulliraju క్యారెక్టర్ ఎంత అద్భుతంగా ఉందంటే చాలా మంది కొంతమంది ట్రోల్ చేశారు, అనిల్ రావిపూడి గారు చిన్నపిల్లల్ని పెట్టి ఎటువంటి మాటలు మాట్లాడడం ఏంటి, ఇది ఫ్యామిలీ ఆడియన్స్ కాస్త ఇబ్బంది పడతారు కదా ఆడవాళ్ళు ఎవరైనా వస్తారని చెప్పేసి అన్నారు. సో ఇబ్బంది అన్ని పక్కన పెడితే ఆ క్యారెక్టర్ అనేది ఎంతవరకు ఎంటర్టైన్మెంట్ చేసిందో ఆ విధంగా చూడాలి. నాకైతే మాత్రం బుల్రాజ్ క్యారెక్టర్ వచ్చినప్పుడు వాడి ఎక్స్ప్రెషన్ కానీ ఇవన్నీ డైలాగ్ డెలివరీ కానీ ఎవ్రీథింగ్ ఏది చూసినా కానీ చాలా అద్భుతంగా ఉంది. నవ్వలేక చచ్చిపోయాను నేను. సినిమా మొత్తం ఎంటర్టైన్మెంట్ ఏదైనా ఫీల్ అయ్యానంటే ఆ బుల్రాజ్ క్యారెక్టర్ మాత్రమే. సో అంత అద్భుతంగా అయితే నచ్చింది. అండ్ ఆ క్యారెక్టర్లో నటించినటువంటి రేవంత్ అంతా ఆ బాబు పేరు, అతనికి 10 మూవీస్ కూడా బుకింగ్స్ అయిపోయాయి. సో మనోడు రీసెంట్గా తర్వాత వచ్చేటువంటి సినిమాల్లో మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నాడు మనల్ని అందరినీ. సో బుల్రాజు గారి వల్ల దిల్ రాజు గారు గేమ్ చేంజర్తో రివ్యూ కూడా చెప్పాను, మన ఛానల్ ఉంది. గేమ్ చేంజర్ బాగానే ఓ మాస్టర్గా ఉన్నప్పటికి కూడా దాన్ని బాగా ట్రోల్ చేశారు. అక్కడ ఆయనకి లాస్ అయితే రాలేదు, అతను అనుకున్నటువంటి అమౌంట్స్ కూడా వచ్చే, కాకపోతే ఆయన అనుకున్నటువంటి రిజల్ట్ అయితే కనబడలేదు. కానీ అది పాన్ ఇండియా రేంజ్లో అయితే రిలీజ్ అయింది. కానీ సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం ఒకే లాంగ్వేజ్లో రిలీజ్ అయింది కాబట్టి దాదాపుగా 200 కోట్లు అయితే వచ్చిందండి. ఇప్పటికి ఈ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ మొత్తం 200 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. That is one and only victory Venkatesh గారు ఎంత కారణమో ఈ సినిమాకి మెయిన్ పిల్లర్ బుల్రాజ్ క్యారెక్టర్. ఇది ఎవరు ఒప్పుకొని ఒప్పుకోకపోయినా ఇది మాత్రం వాస్తవం. థియేటర్లకి జనాలు ఎగబడుతున్నారంటే ఇప్పటికీ కూడా కారణం ఆ పిల్లడి క్యారెక్టర్ వల్లే అంత హైప్ అయితే పెరిగిపోయింది సినిమాకి. సో అనిల్ రావిపూడి గారు తీసినటువంటి సినిమాల్లో the best favourite movie ఏదన్నా ఉందంటే కొన్ని అయితే నేను చెప్తాను. కానీ ఇది ఓ మోస్తరుగా సెకండ్ హాఫ్ నుంచి నాకు కొన్ని కొన్ని సీన్స్ పరంగా హెడేక్ వచ్చినప్పటికీ ఆ బుల్రాజ్ క్యారెక్టర్ కానీ ఇంకా ఎక్స్ప్లోర్ చేసి ఉంటే చాలా బాగుండేది. చాలా తక్కువ అక్కడక్కడ మనకి టైమింగ్ అయితే ఇచ్చారు బుల్రాజ్ క్యారెక్టర్కి. సో ఇంకా బాగా అతని క్యారెక్టర్ని డెవలప్ చేసి ఇంకా ఎంటర్టైన్మెంట్ చేసి ఉంటే సూపర్గా ఉండేదన్నమాట. ఎనివే ఏదేమైనప్పటికీ ఒక ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా కాసేపు నవ్వుకుని వచ్చేసాం అన్న ఫీల్ అయితే నాకు అనిపించింది. సో ఆ విధంగా ఎంటర్టైన్మెంట్ అయితే మనకు దొరికింది. మిగతా స్టోరీ పరంగా అయితే చాలా ఇల్లాజికల్ క్వశ్చన్స్ అయితే మన మైండ్లో ఉండిపోతాయి. సో అది ఇక దిల్ రాజు గారికి అక్కడ దెబ్బ పడినప్పటికీ ఇక్కడ బుల్ రాజు గారి దెబ్బతో దిల్ రాజు గారికి కలెక్షన్స్ వర్షం అయితే కురిసింది. అండ్ ఈ రోజే ఆయన దిల్ రాజు గారి మీద IT దాడులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ 200 కోట్లు సాధించింది, అక్కడ పాన్ ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ అయింది, అదే దాదాపుగా 375 కోట్లు అయితే వచ్చింది. సో ఇంకా పెరుగుతున్నాయి, కలెక్షన్స్ పెరుగుతున్నాయి. అంటే వీళ్ళు స్క్రీన్ మీద పోస్టర్ల మీద వేసిన కలెక్షన్స్ ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ IT దాడులు అయితే దెబ్బకి జరుగుతున్నాయి అనమాట. That is దీనికి కారణం victory venkatesh, అనిల్ రావిపూడే కాకుండా బుల్లిరాజు గారు కూడా మెయిన్ రీజన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ పిల్లడు వల్లే థియేటర్లకి జనాదరణ అనేది ఎక్కువ పెరిగిందనమాట. సో నాకైతే సినిమా మొత్తంలో వాడే హైలైట్ అని చెప్పుకోవాలి. ఇది ఎవరు ఒప్పుకోకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఇదే వాస్తవం అనమాట. సో మీలో ఎంతమందికి బుల్లిరాజు క్యారెక్టర్ లేకపోతే సినిమా అంతగా ఉండేది కాదని మీకు ఎంతమందికి అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మూవీ రివ్యూతో ఈసారి లేట్ కాకుండా పక్కగా మీ ముందుకి స్పీడ్గా వచ్చేస్తానమాట. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.